కొండపై వెలుగు పూసింది సద్ద, పిట్టలు పలుకుతం మేళం విన్న, పల్లె పక్క తోట మధ్య విహార, పొలాలలో పంట నిదురలో కుదుర. వాగులో కురుస్తుంటవేను వినడం, పొరుగు పల్లె ఎల్లలు దాటున్నా, మొక్కలు ముద్దు పెట్టే స్వప్నాలు, విధి అనుకోని వెలుగు కిరణాలు. గోపురాలపై మబ్బుల నీడలో వెన్నెల సవ్వడి కోయిల పాటలో, అదురు పెదవులు కదు కగానం, పల్లెల ప్రాణం వనమన్వేషణం. గోపురాలపై మబ్బుల నీడలో వెన్నెల సవ్వడి కోయిల పాటలో, అదురు పెదవులు కదు కాగానం, పల్లెల ప్రాణం వనం మనం వేషణం. గాలిము జను కనపడి పొలాలు,
ఏం బిడ్డా, అందరు బాగుర్రా? నేను మీ దేశీ గ్రాండ్ పా. అరే నాన్న, ఇలా మీకు మంచి వంట చేసి చూపిస్తా. ఆహా, మీరు ఆ మామూలు కారం వేసుకొని వండుకుంటారు, ఆ రుచి తక్కువ ఉంటుంది. కానీ ఎల్లిపాయ కారం వేసుకొని కోడిగుడ్డు కూర వండుకొని తింటే ఎంత మజా ఉంటుంది రా నీ అమ్మ. చలో వండి చూపిస్తా.
పంట దిగుబడి రాని పూర్ణ మీద ముంగుక్కులో రంగులు పులిహోర, పల్లె పదం.
కూరగాయలు మంచిగా కడుక్కొని సాఫ్ చేసుకుందాం రా. మట్టి మన్ను మన్ను ఉంటుంది దీనికి.
కూరగాయలు కట్ చేసుకుందాం రా. రబ్బా రబ్బా నూరుకుందాం కత్తి. ఎల్లిపాయలు బుడ్డ కట్ చేసుకుందాం రా, బుడ్డ బుడ్డగా సన్నం కట్ చేసుకుందాం రా. రబ్బా రబ్బా. ఈ ఎల్లిపాయ వంటల చాలా ముఖ్యం రా. పేకి మంచిది రా, రక్తము సాపు నడుస్తుంది, జలుగురు దగ్గు దమ్ము ఏదున్నా సాపు చేస్తుంది రా, రాదు. మంచిది ఎల్లిపాయ, బాగా తినాలి ఎల్లిపాయ. గుండెకాయ కూడా మంచిది. చెక్క లవంగాలు ఇలాచీలు వేసుకుందాం, మిరియాలు వేసుకుందాం, ధనాలు జీలకర్ర వేసుకుందాం. ఇవి మంచిగా వేయించుకునాలి. మంచిగా వేయించుకుంటే బాగా ఉంటుంది. వేయించిన మసాలా మంచిగా దంచుకుందాం రా రోట్లు వేసి. సన్నం నూరాలి, దీన్ని మంచిగా ఉంటుంది. వేయించినాం కదా, మెత్తగా దంగిపోతుంది, ఊరికే దంగిపోతుంది, ఇట్లా ఇట్లా అంటేనే దంగిపోతుంది. ఈ ఎల్లిపాయను కూడా దంచుకుందాం రా, మెత్తగా నూరుకుందాం రా.
సన్నం నూరుకునాలి దీన్ని మెత్తగా దంచుకోండి. కుటకురో తిట్టకురో బాల పరశురామ, కన్న తల్లి నున్నరో బాల పరశురామ. కుటకురో తిట్టకురో బాల పరశురామ, కన్న తల్లి నున్నరో బాల పరశురామ. కొట్టనమ్మ తిట్టనమ్మ అమ్మ ఎల్లమ్మ, కన్న తల్లి కన్న తండ్రి పేరు చెప్పు అమ్మ ఎల్లమ్మ. కొట్టకురో తిట్టకురో బాల పరశురామ, కన్న తల్లి నున్నరో బాల పరశురామ. కారము రెండు కంకాలు వేసుకుందాం రా. మెత్తగా నూరుకున్నాలే దీన్ని కూడా. కొంచెం నీళ్ళు వేసుకుందాం. మెత్తగా అయిందిరా. కారం ముద్ద తీసి ఇక పక్కకు పెట్టుకుందాం. మెత్తగా మంచిగా అయిందిరా. అమ్మ ఏమన్నా పొయ్యి మీద కుండ పెట్టుకుందాం రా అయ్యా. అన్నీ రెడీగా ఉన్నాయి, వండుకున్నాడే. ఇక ఇక మంచి నూనె పోస్తున్నా, తెల్ల కుసుమల నూనె రా, మంచిగా అవుతుంది. నూనె బాగా ఆగిందిరా, చెల్లమల్లలు అంటుంది. తాలిపిత్తలు వేసుకుందాం. ఈ కళ్యాపాకు ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఎర్రగా అయిపోవాలిరా. కళ్యామాకు మంచిగా వాసన వస్తుందిరా తాలిపేసిన నుంచి. టమాటా వేసుకుందాం రా. ఉప్పు వేసుకుందాం, పసుపు వేసుకుందాం. కూర దగ్గరకు అయింది, గుడ్లు కొట్టి పోసుకుందాం. అయ్యో, గుడ్డు వేయంగానే వెంటనే కలపొద్దు, ఆమ్లెట్ లేక దానికి పట్టుకునాలి. చూడండి ఎలాగున్నదో అలాగనే ఉంచుకునాలి, మీరు అట్లనే ఉంచుకునాలి.
ఈ ముక్కలు ముక్కలు చేసుకోవాలిరా, పెద్ద ముక్కలు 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 చేసుకోవాలి, పెద్ద ముక్కలు చేసుకోవాలి. ఈ మధ్యలో పొక్క పెట్టుకుందాం కుండల. ఎల్లిపాయ ముద్దను కూరలోకి వేసుకుందాం ఇప్పుడు. గుడ్డు ముక్క నలుసుకోకుండా సిగడ సిగడ కాకుండా మంచిగా కలుపుకోవాలి. అబ్బా నీళ్ళు పడుతున్నాయిరా, ఏం కమ్మగాసన వస్తుంది. అబ్బా మాటల్లో చెప్పలేను, దగ్గరుంటే మీకు అర్థమయ్యేది ఇది ఎట్లయింది అనేది.
కొండపై వెలుగు పూసింది సత్త, పిట్టలు పలుకుతం మేళం విన్న
అబ్బా ఏం కుదిరిందిరా కూర, ఉప్పు కారం అన్నీ మంచిగా అయినాయి, పర్ఫెక్ట్.
కుదుర
అబ్బా ఏమైందిరా, ఏం కమ్మగైందిరా కూర, పట్టు పడవలసిందో పట్టు.
వాగులో కురుస్తుంట వేణు వినడం,
లాస్ట్కు కొత్తిమీర వేద్దాంరా.
పొరుగు పల్లె ఎల్లలు దాటున్నా మొక్కలు ముద్దు పెట్టే స్వప్నాలు, విధి అనుకోని వెలుగు కిరణాలు, గోపురాలపై మబ్బుల నీడలో వెన్నెల సవ్వడి కోయిల పాటలో, అదురు పెదవులు కదు కగానం, పల్లెల ప్రాణం వనమన్వేషణం.
ఏముందిరా, ఇక అలిగించుడే. వా అమ్మా
గోపురాలపై మబ్బుల నీడలో
అబ్బా ఏముంది. మీరు ఒకసారి ఎల్లిపాయ కూరలతోటి ఎల్లిపాయలతో వండుకొని తిని చూడండి, ఎంత రుచి ఉంటుంది, ఎంత మజా ఉంటుంది. నేను చెప్పింది ఏతులు కాదు, మీరు వండుకొని తిని చూడండి, బాగుంటుంది.
గానం పన్నన ప్రాణం వనం మనన్వేషణం.
అబ్బా వా, ఏం రుచి ఇది! అబ్బా సూపర్. ఏమిటా ఈ వంట మీ ఇంట్లో కూడా చేసుకొని తిని చూసి నాకు చెప్పండి.
తులసి చెట్టు.
ఒకసారి మీరు వంట చేసి చూడండి, మీకే నచ్చుతుంది. మీరే శభాష్ గ్రాండ్ పార్ అంటారు మీరే. Perfect. Bye bye bye.